కోపర్నికస్ తెలుసా?
కోపర్నికస్ అవునండి, ఆయన ఒక సైంటిస్ట్ అండి.
ఎవరు చంపేశారు? ఈ బైబిల్ బ్యాచ్కి వెళ్ళే. భూమి ఎలా ఉంటుందో అడగండి, పోనీ ఫోన్ చేయండి ఎవరికైనా గొరికి. భూమి ఎలా ఉంటుంది?
భూమి గుండ్రంగా ఉంటుంది
అని మీరు చెప్తారు, పురాణాల్లో చెప్పారు, భూగోళము అని చెప్పారు. కానీ గొర్రెలకి ఏమని చెప్పారు? భూమి బల్లపరుపుగా ఉండను. ఆయన పాపం అలా చెప్పాడని చంపేశారు సార్, కాల్చేసి.
భూమి బల్లపరుపుగా ఉంటుందని బైబిల్ చెప్పిందా? అందుకే భూమి గుండ్రంగా ఉందన్న శాస్త్రవేత్తను క్రైస్తవులు చంపేశారా? క్రైస్తవులు అని పిలువబడుతున్న వారు చేసే ప్రతి పని క్రైస్తవ్యానికి సంబంధించింది కాదు, బైబిల్కి సంబంధించింది కాదు. బైబిల్ గ్రంథంలోనే అతి పురాతనమైన గ్రంథం యోబు గ్రంథం, అనగా ఆది కాండం కంటే ముందు రాయబడిన గ్రంథం, క్రీస్తు పూర్వం 1500 సంవత్సరాల కంటే ముందు రాయబడిన గ్రంథం. ఆ యోబు గ్రంథంలోనే 37వ అధ్యాయం 12వ వచనంలో భూమి గుండ్రంగా ఉందని స్పష్టంగా రాయబడింది. గ్రంథ జ్ఞానం లేకుండా నీకెలా తెలుస్తాయి ఇలాంటి సత్యాలన్నీ? నిజాలు తెలుసుకోకుండా చరిత్రలో క్రైస్తవులు అని పిలువబడుతున్న బైబిల్ తెలియని కొంతమంది అజ్ఞానులు చేసిన ఆ తప్పుడు పనిని ఈ రోజున క్రైస్తవ్యం అంతటికీ ఆపాదించి వేలెత్తి చూపించి విమర్శించడం నీ బుద్ధిహీనతకి తార్కాణం. ముందు బైబిల్లో ఏముందో చదివి అప్పుడు బైబిల్ గురించి మాట్లాడు.